ఇంట్లో ఏం కూరగాయలు లేనప్పుడు ఈ పల్చటి పప్పు వేసుకొని తింటే వావ్, ఎంత బాగుంటుంది తెలుసా. పిల్లలకైతే వేడి వేడి అన్నంలో కొంచెం నెయ్యేసి ఈ పప్పు వేసి కనుక పెడితే పిల్లలు వద్దు అనకుండా తింటారు తెలుసా. ఇక వీడియోలోకి వెళ్దామా? Welcome back to Nagajyothi vlogs. అందరు ఎలా ఉన్నారు? బాగున్నారండి? ఈ రోజైతే నేను పల్చటి పప్పు, అదేనండి చప్పటి పప్పు చేయబోతున్నాను. వీడియోనైతే స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూడండి. నచ్చితే లైక్ చేయండి, కామెంట్ చేయండి, షేర్ చేయండి. ఇక కుక్కర్లోకి అయితే ఒక కప్పు కందిపప్పు అయితే తీసుకున్నాను. దాన్ని అయితే శుభ్రంగా కడుక్కొని రెండు కప్పుల నీళ్లు పోసుకోవాలి. ఆ తర్వాత పొట్టు తీయకుండా ఉంచిన వెల్లుల్లిపాయలు, జీలకర్ర, కొంచెం పసుపు అయితే ఒకదాని వెంబడి ఒకటి వేసుకోవాలి. ఇక పప్పు పొంగకుండా ఉండడానికి అరపావు నూనెనైతే వేసుకున్నానండి. ఇక మూత పెట్టుకొని గ్యాస్ మీద పెట్టి రెండు విజిల్లు వచ్చే వరకు ఉంచాలన్నమాట. వెల్లుల్లిపాయలు పొట్టుతోటనే వేయాలండి, అదే టేస్ట్ బాగుంటుంది, గుర్తుపెట్టుకోండి. ఇక రెండు విజిల్లు వచ్చేసినాయి చూడండి, ఎంత బాగా పైకి పొగ బాగుందండి. ఇక మొత్తం ఉడికినాయా లేదా అనేది ఒకసారి చెక్ చేసుకుందాము. చూడండి పప్పు ఎంత బాగా ఉడికిపోయిందో. ఇప్పుడైతే దాన్ని పప్పు దువ్వతో మెత్తగా రుబ్బుకోవాలి. అలా రుబ్బుకునేటప్పుడు అందులో కొంచెం ఉప్పు కూడా వేయండి. కల్లుప్పు వేసుకుంటే చాలా బాగుంటుందండి, దాంతో అయితే వేసుకోండి. నేనైతే మా ఇంట్లో కల్లుప్పు టైంకి లేదు అందుకని చెప్పేసి సన్నుప్పు వేసుకున్నాను. మీరు కల్లుప్పుతో రుబ్బుకోండి, చాలా టేస్టీగా ఉంటుంది అన్నమాట. ఇంత చప్పగా ఉంటే మా వారు తినరు కాబట్టి నేనైతే కొంచెం అది మా పిల్లలకు తీసేసి తర్వాత ఒక రెండు స్పూన్ల కారం అయితే వేసుకున్నాను. చూడండి కొంచెం పతలాగా చేసుకోవడానికి ఒక గ్లాస్ నీళ్ళు అయితే పోసి దాన్ని మెత్తగా రుబ్బేసుకున్నాను అన్నమాట. ఇక ఆ తర్వాత చూడండి ఎలా అయిపోయిందో. మనం వేడి మీదనే కారం వేస్తున్నాం కాబట్టి ఉడికిపోతుందండి, ఏం టెన్షన్ అవసరం లేదు, చాలా బాగుంటుంది. ఒకవేళ మీ ఇంట్లో చిన్నపిల్లలు లేకపోతే కనుక అది మనం పప్పు కుక్కర్ పెట్టేటప్పుడే ఒక స్పూను కారం వేసేసుకోవాలన్నమాట. అప్పుడు అది మంచిగా ఉడికిపోతుంది. ఇప్పుడైతే మనం రుబ్బి పెట్టుకున్న పప్పు ఉంది కదా, దాన్ని అయితే పోపేసేద్దామండి. ఇప్పుడైతే ఒక మూకుడు పెట్టేసుకున్న దానిలో ఒక పావు నూనె వేసుకున్న. ఈ పప్పుకి ఎక్కువ నూనె కూడా పట్టదన్నమాట, గుర్తుపెట్టుకోండి. జీలకర్ర, ఆవాలు, ఎండుమిర్చి, కరివేపాకు, నాలుగు వెల్లుల్లిపాయలు దంచి పెట్టుకోవాలి. ఇక ఇప్పుడు నూనె కాగిన తర్వాత కచ్చపచ్చగా దంచి పెట్టుకున్న వెల్లుల్లిపాయలు, తర్వాత జీలకర్ర, తర్వాత ఆవాలు, కరివేపాకు, ఎండుమిర్చి ఒకదాని వెంబడి ఒకటి వేసుకోవాలన్నమాట. వాటిని అయితే మంచి కలర్ వచ్చేటట్టు చూసుకోండి. మంచిగా పోపు అంతా అయిన తర్వాత అందులో కొంచెం పసుపు కూడా వేసేసుకోండి. కలర్ ఎంత బాగుంటే పప్పు అంత బాగా కనబడుతుంది అన్నమాట. ఈ రెసిపీ అయితే నాకు మా పెళ్ళి అయిపోయిన తర్వాత మా అత్తమ్మ నేర్పించింది. అంతకుముందు నాకు ఈ వంట తెలియదండి. చాలా బాగా అనిపించింది. ఎప్పుడన్నా కర్రీ లేనప్పుడు వేడి వేడిగా ఇది చేసేసుకొని తింటే చాలా బాగుంటుంది. పోపు కలర్ వచ్చేసింది కదా, ఆ తర్వాత చిన్నగా గంటతో అయితే ఆ పప్పుని పోపులో వేసేసుకోవాలి. చూడండి ఎంత కలర్ఫుల్గా ఉందో. ఇక ఆ తర్వాత కొంచెం కలుపుకోవాలన్నమాట. ఆ తర్వాత కుక్కర్లో ఇంత గట్టిగా ఉండొద్దు పల్చడి పప్పు అంటే అని చెప్పేసి కుక్కర్లో ఇంకొంచెం పప్పు ఉంది, అందులో కొన్ని నీళ్ళు పోసేసుకొని అందులో పోసేసుకొని క్వాంటిటీ చూసుకోండి ఎలా ఉంది అనేది. ఈ పప్పు మరీ పలచగా ఉండకూడదు, మరీ గట్టిగా ఉండకూడదు, కలుపుకొని తినేలా ఉండాలన్నమాట. అంతే. చూడండి ఎంత బాగా వచ్చిందో. ఇది వేడి వేడి అన్నంలోకి పిల్లలకు పెడితే చాలా బాగుంటుంది. అన్నంలోకే కాదండి, పూరిలోకి చపాతీలోకి తింటే సూపర్గా ఉంటుంది అన్నమాట. మీరు కూడా ట్రై చేయండి, ఎలా ఉందో కామెంట్ చేయండి. ఇక మా పాపకైతే వేడి వేడి అన్నంలోకి కలిపి పెట్టేశాను. వీడియో నచ్చితే కనుక లైక్ చేయండి, కామెంట్ చేయండి, షేర్ చేయండి. కొత్త వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేయండి. వీడియో ఎలా ఉందో కామెంట్ అయితే చేయండి. Please subscribe for more videos. Thank you. Bye.